స్టూడెంట్స్, మరి గ్రూప్ 2 ఎలాగైనా సరే సక్సెస్ కావాలనుకున్న మన విద్యార్థులందరికీ కూడా ఇంకా 60 రోజుల సమయం మాత్రమే. ఈ మధ్యలో ఒక హాలిడేస్ తీసేసిన 60 డేస్. మరి ఈ 60 రోజులకు సంబంధించిన ఒక అద్భుతమైన ప్రణాళికను మీకు చెప్తాను, ఖచ్చితంగా ఆచరించండి. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి ఖచ్చితంగా ఈ ఉద్యోగం కొట్టాలని ఎంతో కష్టం మీరు చదువుతున్నారు. అయినప్పటికీ కూడా ఒక్కొక్క సబ్జెక్ట్లో ఒక్కొక్క రకమైన సమస్య. అయితే ఇలాంటప్పుడే నేను చాలా వరకు అందరు విద్యార్థుల్లో గమనించినవి, ఇక నుంచి ఆ తప్పులు చేయకుండా ఉండడానికి ఇచ్చే సూచనలు ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ యాంగ్జైటీ, రెండు ఫోబియా, ఈ రెండింటిని మీరు పక్కన పెట్టండి. మీరు ఒకటే గమనించండి, సివిల్స్ వాళ్ళ పోటీ ఉంటుందా, గ్రూప్ 1 వాళ్ళ పోటీ ఉంటుందా, 10 సంవత్సరాల నుంచి అవుతున్న వాళ్ళ పోటీ ఉంటుందా, ఇవేవి కూడా నీ మైండ్లోకి ఎట్టి పరిస్థితుల్లో తీసుకుని రానివ్వకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాలుగే నాలుగు సబ్జెక్టులు, ప్రతి సబ్జెక్టుకి ఏదైతే సిలబస్ ఏపీపీఎస్సీ ఇచ్చిందో దానిపై నీకెంత కమాండింగ్ ఉంది. రెండోది, మనకి తెలంగాణలా కాకుండా నెగిటివ్ సైడ్, నెగిటివ్ మార్కింగ్ అయితే 1/3 ఉంది కనుక పేపర్ ప్రజెంటేషన్ విన్నింగ్ని సక్సెస్ చేస్తుంది. నువ్వు ఎంత బాగా ప్రిపరేషన్ చేసి వెళ్ళినప్పటికీ కూడా పేపర్ సరిగా ప్రజెంటేషన్ చేయకపోతే యుద్ధ భూమిలో కర్ణుడి లా నువ్వు ఓటమి పాలవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే కర్ణుడు చాలా గొప్పవాడు మిగతా వాళ్ళకంటే. సో ఇప్పుడు నీకల్లా కూడా ఏంటంటే ఈ యొక్క ప్రయాణం ఏదైతే ఉందో దీనిలో ఒక మంచి ప్లాన్, మెయిన్ ఫోబియాను పక్కన పెట్టండి. ఫోబియా ఉంటే మాత్రం ఏమవుతుందంటే నువ్వు చదివింది కూడా మర్చిపోతావు, సింపుల్ సింపుల్ బిట్లో తప్పు చేస్తావు. సో ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ఇక్కడ చేయాల్సిందల్లా ఎంత టైం ఉంది, ఈ టైంకి తగ్గట్టుగా ఎంత ప్రిపరేషన్ చేయాలి. ఇంకో విషయం, ఎట్టి పరిస్థితుల్లో కూడా డిలే చేయకండి. జనవరి 1 వస్తుంది, క్రిస్మస్ వస్తుంది, పండగలు వస్తున్నాయి, ఏముందలే ఒకరోజు అనే వాదన వద్దు. వీలైతే పండగలకి వెళ్ళడం మానేయండి. ఈ ఒక్కసారికి మానేస్తే జీవితాంతం చేసుకోవచ్చు. సో ఎందుకంటే నువ్వు ఆ టైంలో చదవాల్సిన దాని నుంచి ఒక ఎగ్జామ్కి వెళ్ళేసరికి మీకు ఎలా ఉంటుందో తెలుసా, లాస్ట్ 15 రోజులకి అన్నీ మర్చిపోతావు, అన్నీ కొత్తగా ఉంటాయి, లోపల నుంచి విపరీతమైన టెన్షన్ బయలుదేరుతుంది. మార్కెట్లోకి ఇంకా కొత్త పుస్తకాలు వచ్చాయి అంటారు. ఈలోపు మీ ఫ్రెండ్స్ రే లా బుక్ బాగుంది, ఈ బుక్ బాగుంది అంటారు. ఈలోపు ఈ యాంగ్జైటీకి పాతవన్నీ మర్చిపోతావు, కరెంట్ అఫేర్ ఉందంటావు, ఇది ఉందంటావు. ఈ విధంగా ఒక అసలు నిన్ను నువ్వు నియంత్రించుకోలేవు లాస్ట్ 15 డేస్. సో ఆ లాస్ట్ 15 డేస్ నియంత్రించుకోవాలంటే నీకు ఒక ప్లాన్ ఉండాలి, ఒక యాక్షన్ ఎలా ఉండాలంటే ఖచ్చితంగా ఉండాలి. ఎంత సిలబస్ మనం చదవాలి, ఎంత కవర్ చేయగలగాలి. ఒక్కసారి మనం చూద్దాం. ఎకానమీ ఉందండి, ఇండియన్ ఎకానమీ 3 యూనిట్లు, ఏపీ ఎకానమీ 2 యూనిట్లు, అలాగే కరెంట్ ఎకానమీ, బడ్జెట్ సర్వేలు. మరి దీన్ని ఖచ్చితంగా చూస్తే ఇప్పటి వరకు ఏపీ ఎకానమీ నువ్వు ఎంత చదివినా అది వృధా. ఇప్పుడే ఏపీ ఎకానమీ చదవాలి. ఎందుకు? ఆఫ్టర్ గవర్నమెంట్ ఏదైతే మారిందో బడ్జెట్ ఇచ్చింది, సర్వే ఇచ్చింది, మరి అదేవిధంగా వైట్ పేపర్స్ వచ్చాయి. మరి రిమైనింగ్ మనం చూస్తే స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంటరీ వచ్చింది. సో ఇటువంటివన్నీ చేంజెస్ వచ్చాయి, సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ వచ్చాయి, నీతి ఆయోగ్ యొక్క రిపోర్ట్స్ వచ్చాయి. వీటితో అద్భుతమైన పుస్తకాన్ని నేను మార్కెట్లోకి దించాను. అతి త్వరలో మనకి ఆర్డర్స్ కూడా తీసుకున్నాం.
ఆర్డర్స్ కావాలంటే మన యూట్యూబ్ ఛానల్ కింద డిస్క్రిప్షన్లో పెడతాను. సో వీటిని బాగా చదవాలి. 2 యూనిట్లు 30 మార్కులు. సో ఇది నువ్వు ఖచ్చితంగా చదవాలి. మరి ఇండియన్ ఎకానమీ 3 యూనిట్లు నువ్వు ఎప్పటి నుంచో చదువుతూనే ఉన్నావు, అలాగే బడ్జెట్ సర్వే ఏదైతే వచ్చిందో అది కూడా చదివావు. కానీ ఇక్కడ నువ్వు ఫోకస్ చేయాల్సిందల్లా ఏంటంటే 75 బిట్లకి 5 యూనిట్ల నుంచి ఎంత సిలబస్ నుంచి ఎక్స్పెక్టెడ్ లైక్ that. మొన్న తెలంగాణ పేపర్ అయింది, పేపర్ ఎలా ఇచ్చాడు, ఇంతకుముందు ప్రీవియస్ పేపర్స్ బిట్స్ ఎలా వస్తాయి, ఆ ఎక్స్పెక్టెడ్ని మాత్రం నువ్వు ఖచ్చితంగా మైండ్లో పెట్టుకోవాలి. మెయిన్ బేసిక్ కోర్ నుంచే ఇస్తున్నాడు సార్ అంతా కూడా. Core concept, core basic knowledge అనేది ఉండాలి. రెండవది, ఇంతకుముందు స్టాటిక్ వెళ్ళేవాడు కాదు, ఇప్పుడు స్టాటిక్. లైక్ that ప్రధానమంత్రి కిసాన్ సమృద్ధి యోజన కిసాన్ ఉంది, అది 2021 బడ్జెట్లో ప్రవేశపెట్టారని ఇచ్చాడు. అది రాంగా రైట్ అనేది మనం ఎలిమినేట్ చేయాలి. అది 2019. సో ఇప్పుడు నువ్వు దీన్ని బట్టి ఏంటి, ప్రతి దానిపైన సూక్ష్మంగా కూడా నీకు ఐడెంటిటీ రావాలి, దానిపైన మంచి ఐడియాలజీ రావాలి. ఎక్కడ కూడా ఏదో పేపర్ రీడింగ్ లాగా నోవల్ రీడింగ్ లాగా వెళ్ళి చదువుతామంటే అవ్వదు. సో అందువల్ల చదవాల్సింది ఓవరాల్గా మీరు 300 మార్కులకి 300 మార్కులు, నువ్వు ఎన్ని పుస్తకాలు చదువు 300 బిట్లు ఇస్తాడండి. ఎక్స్పెక్టెడ్గా ఎటువంటి బిట్స్ వస్తున్నాయో ఆ 300 నువ్వు ఎగ్జామ్కి వెళ్ళేలోపు ఎగ్జామ్ హాల్లో అక్కడ చేసేటప్పటికి నువ్వు ముందుగానే గెస్ చేయగలగాలి, చదివేటప్పుడే గెస్ చేయగలగాలి. అంతేగాని ఏదో పుస్తకం ఉంది, ఆ పుస్తకం ఉంది, ఈ పుస్తకం ఉంది, తిప్పేస్తున్నాను, పేజీలు తిప్పేస్తాను, చదివేశానంటే కాదు. నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావో తెలుసుకోగలగాలి, గెస్ చేయగలిగి ఎక్స్పెక్ట్ చేయగలగాలి. సో ఇవి మీరు చేయలేరు కనుకే ఒక అద్భుతమైన 60 రోజుల ప్రణాళికని నేను ఆల్రెడీ రన్నింగ్లో ఉన్న వాళ్ళకే ఇస్తున్నాను. మీరు ఈ ప్లాన్లో ఇప్పుడు జాయిన్ అయినా సరే ఇప్పుడు 1400 రూపాయలకి ఆఫర్ పెట్టాం. ఓకే, సో ఈ ప్లాన్ ఎలా ఉంటుందంటే ఒక్కసారి మీరు చూసినట్టయితే చూడండి, ఒకసారి ఎకానమీ ఉందండి, ఆల్రెడీ క్లాసులన్నీ అయిన ఉన్నాయి, అవి మీరు వినలేరు. కానీ ర్యాపిడ్ క్లాసులు ఉన్నాయి మనకి. ర్యాపిడ్ క్లాసులు అంటే ఏంటి, జనరల్ క్లాసులో ఎంతైతే ఉందో దానిలో 1/3 వంతు మాత్రమే ఉంటుందన్నమాట. సో అందువల్ల నువ్వు చదివే లోపు ర్యాపిడ్ క్లాసు ఏం చేస్తావు, మన మెటీరియల్ ఉంటుంది, ర్యాపిడ్ క్లాసు ఇయర్ ఫోన్స్ పెట్టుకుంటాం, మెటీరియల్ పెట్టుకుంటాం, సేమ్ ఉంటుంది. ర్యాపిడ్ క్లాసులో లైన్ టు లైన్ ఉంటుంది. ఎక్కడ నువ్వు తప్పు చేస్తున్నావు, ఎక్కడ నువ్వు కన్ఫ్యూజ్ అవుతున్నావు క్లియర్గా నేను చెప్తూ ర్యాపిడ్ క్లాస్ ఇచ్చాను. సో ఏం లేదండి, నువ్వు చదువుతూ ఉండు, నువ్వు రీడింగ్ రూమ్లోనో లైబ్రరీలోనో చదువుతూ ఉండు, ఇయర్ ఫోన్స్ పెట్టేసుకో, మన మెటీరియల్ ముందు పెట్టుకో. నీకు ఇదే చెప్తున్నాను, ర్యాపిడ్ క్లాస్ వింటే నీకేంటంటే ఎగ్జామ్లో నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావో నేను మెన్షన్ చేశాను. సో ఇలా అన్ని సబ్జెక్టులకి ర్యాపిడ్ క్లాసులు చేస్తున్నాను. సో ఇప్పుడు ఎకానమీ అవుతుంది, ఎందుకంటే ఏపీ ఎకానమీ లైవ్ క్లాసులు కూడా మనం ఈ మంత్ 30 నుంచి మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం లైవ్ క్లాసులు. ఆ క్లాసులు కూడా నువ్వు వినొచ్చు. సో ఆ క్లాసులు కూడా ర్యాపిడ్ లాగే స్పీడ్గా చెప్తాం. సో ఈ విధంగా మనకి 4 సబ్జెక్టులు క్లాసులు విని ఎగ్జామినేషన్స్ అన్ని షెడ్యూల్ పెట్టాం. ఇప్పటివరకైనా షెడ్యూల్ అంతా కూడా ఎలా ఉంటుందో ఆ టెస్ట్ ఉంటుంది. సపోజ్కి ఎకానమీ యూనిట్ 1 ఉంది, ఆ యూనిట్ 1 టెస్ట్ ఉంటుంది. ఓకే సార్ క్లాస్ వినేసాను, మెటీరియల్ చదివేసాను, టెస్ట్ చేస్తావు, ఎక్కడ లోపాలు చేసావు ఎక్స్ప్లెనేషన్ కూడా అక్కడే ఉంటుంది.
సో ఇలా మొత్తం 20 యూనిట్ల షెడ్యూల్ ఎగ్జామ్కి అయ్యేలోపు. సో అద్భుతంగా ఉపయోగపడుతుంది మీకు, ఇది తీసుకోండి. రెండు, దీనిలో ప్రధానంగా ఏంటంటే నెక్స్ట్ ఇప్పుడు స్మార్ట్ క్లాసెస్ ఆల్రెడీ రెడీ చేస్తున్నాం. ఈ షెడ్యూల్తో అవుతుండగానే స్మార్ట్ క్లాసులు ఇస్తాను. ఆ స్మార్ట్ క్లాస్ నోట్స్ ఎలా ఉంటుందంటే ఇంపార్టెంట్, ఇంత చెత్తంతా కాదు, 1/8 చేసేస్తాను. మెయిన్ ఇంపార్టెంట్ అన్నీ కూడా ఏపీ హిస్టరీ, ఎకానమీ, ఎస్ అంటే అన్నీ కూడా స్మార్ట్ క్లాసులు వస్తాయి. ఎగ్జామ్ ముందు 15 రోజులు రివిజన్కి ఇది ఉపయోగపడుతుంది. దీనికోసం అప్పుడు ప్రత్యేకించి 1000 రూపాయలతో క్లాస్ కోర్సు పెడతాను, కానీ ఇప్పుడే తీసుకుంటే ఇది కూడా ఉపయోగపడుతుంది. అంటే 15,000 to 20,000 బిట్లు ఉన్నాయి, అవన్నీ నువ్వు చేయగలిగితే చేస్తావు, లేకపోతే లేదు. కానీ 20 షెడ్యూల్, 20 యూనిట్ల షెడ్యూల్, 40 గ్రాండ్ టెస్ట్ల టెస్ట్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఇందులో ఉంటుంది. అలాగే ర్యాపిడ్ క్లాస్ పెట్టుకుని నువ్వు చూడు, నీకు ఎందుకు సక్సెస్ రాదు అనేది నేను చెప్తాను. ఓకే సార్. అయితే ఇంకో విషయం, ఇప్పుడు ఈ సైన్స్ అండ్ టెక్నాలజీకి వెళ్ళామండి. ఈ సైన్స్ అండ్ టెక్నాలజీకి వచ్చేసరికి మీరు ఎలాంటి ఫోబియా ఫీల్ అవుతారంటే, అసలు ఎక్కడ బుక్లోంచి ఏమొస్తాయో తెలియదు, ఎలాగొస్తాయో తెలియదు. ఒక విషయం చెప్తాను, 2022 గ్రూప్ 1, 2023 గ్రూప్ 1 రెండింట్లో కూడా డిఫరెంట్గా ఉంది paper. So science and technology ఏంటంటే నువ్వు చదవంది ఇంకెవడో చదివాడనే భ్రమ వద్దు, నువ్వు చదివిందే అందరూ చదువుతారు, కానీ గుర్తించుకునే విధానం మాత్రమే ఉంటుంది. ఎక్కువగా ఎవరూ స్కోర్ చేయలేరు, పేపర్ ఈజీగా ఇస్తే అందరూ బాగానే చేస్తారు, కానీ కష్టంగా ఇస్తే ఎవడూ చేయలేడు, నువ్వు భయపడకు. సో ఇప్పుడు నువ్వు చేయాల్సిందేంటి, ఎస్ఎన్టీలో ఒకటో యూనిట్ ఉందండి, చాలా పెద్దది, ఇంచుమించు 150 to 200 పేజీలు ఉంది. ఆ పేజీల్లో మనకి ఎక్కువ బిట్స్ ఇస్తాడు అనుకోవడం తప్పు. మరి రెండో యూనిట్ ఉంది, ఎనర్జీ రీసోర్స్ ఉంది. దానిలో మీరు క్లారిటీగా ఆ డేటా 2024 డేటా ఏదైతే ఉందో ఆ శక్తి వనరులకు సంబంధించిన డేటా క్లారిటీగా మీరు గుర్తుంచుకుంటే ఖచ్చితంగా ఆ బిట్లు చేయొచ్చు. మరి అదేవిధంగా పాలసీ మేకింగ్, ఎనర్జీకి సంబంధించిన పాలసీస్ ఏదైతే ఉన్నాయో ఆ టార్గెట్స్, సో 2030 నాటికి సౌరశక్తి టార్గెట్ ఏంటి, 2030 నాటికి పవనశక్తి టార్గెట్ ఏంటి, మరి అదేవిధంగా హైడ్రోజన్ ఇంధనం టార్గెట్ ఏంటి, ఈ టార్గెట్ చాలా ఇంపార్టెంట్. అలాగే అణు ఇంధనంకి సంబంధించి ప్రజెంట్ 1.8% ఉంది. ఓకే, దాని యొక్క టార్గెట్ 2030 నాటికి 3 రెట్లు చేయాలి 2031, 32 నాటికి. సో ఇటువంటి టార్గెట్స్ అన్ని బాగా చూసుకున్నట్టయితే మీరు ఎస్ఎన్టీలో మెయిన్ టార్గెట్స్ బాగా చూసుకోండి. మరి అదేవిధంగా థర్డ్ యూనిట్ ఉందండి, కంప్లీట్గా ఓరియంటేషన్, సిలబస్, సబ్జెక్ట్ ఓరియంటేషన్ మీకు చదివితే అర్థమవుతుంది. అలాగే ఫోర్త్ ఫిఫ్త్ యూనిట్లు కూడా. మరి ఇవన్నీ కూడా ఎలా చదవాలంటే ఉన్నదాన్ని క్లారిటీగా స్టాటిక్ ప్లస్ సబ్జెక్ట్ ఓరియంటేషన్లో నువ్వు ఎంత చదవగలవో దాన్ని బైహార్ట్ చేసే విధంగా మైండ్లో ఉండే విధంగా చదువు చాలు. అంత తర్వాత నువ్వు ఇంకా ఎక్కువ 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 ఏదో కరెంట్ అఫైర్ ఇంకెక్కడ వచ్చిందట, ఏదో ఇంకా ఎక్కడ వచ్చిందట అని చెప్పి మొత్తం చదువుకుంటే ఉన్నదల్లా పోతుంది, మైండ్ చెదిరిపోతుంది. అలా వద్దు, దయచేసి నువ్వు ఎంత చదవగలవో, ఎంతైతే నీ మైండ్లోకి వెళ్తుందో, ఎంతైతే నువ్వు గుర్తుంచుకోగలవో అంతవరకు చదువు. ఏం ఫోబియా వద్దు, అందరూ మన వాళ్ళే, వేరే గ్రహం వాళ్ళు వచ్చి నీతో ఎగ్జామ్ రాయరు కనుక నీలాగే వాళ్ళకి కూడా సామర్థ్యాలు ఉంటాయి. కాకపోతే మిగతాది ఏంటంటే టైం అడ్జస్ట్మెంట్, మార్నింగ్ 4 లేచావా, రాత్రి 10కి పడుకున్నావా, టైం వేస్ట్ చేయకుండా ఒక ప్లాన్గా, ఒక ప్రాపర్ ప్లాన్గా నువ్వు సిస్టమేటిక్గా, ఇప్పుడు మన యాప్ ఫాలో అవుతున్న అందరూ కూడా సిస్టమేటిక్గా ఎలా వెళ్తున్నారు? ఈరోజు యూనిట్ 2 8 యూనిట్ షెడ్యూల్ అయిపోయింది, యూనిట్ 3 స్టార్ట్ చేసాం. సో యూనిట్ 3కి అలాగా వాళ్ళు ప్రిపరేషన్ ఇప్పుడు ఆల్రెడీ 3 టైమ్స్ రివిజన్ అయిపోయింది, యూనిట్ 1 3 టైమ్స్ రివిజన్ అయిపోయింది. సో ఇలా ప్రతి సబ్జెక్టు కూడా 5 టైమ్స్ రివిజన్ అయ్యే విధంగా మనం ప్లాన్ ఇచ్చాం. సో ఇలా నువ్వు ప్రిపరేషన్ చేస్తూ నువ్వు ముందుకు వెళ్ళాలి, అంతే తప్ప భయపడి నువ్వేదో ఇంకెవరో ఇంకేదో చదివేస్తున్నారో అటువంటివి ఏమీ వద్దు. ఓకే, ఈ రెండు మీకు అర్థమై ఉంటాయి. మరి పాలిటీ ఏపీఎస్ సార్ అంతా తెలుసు అనుకుంటాం, తప్పు చేస్తాం, ఇలా ఉంటాయి. మెయిన్ పాలిటీ అయితే ఇలాగే ఉంటుంది. సో పాలిటీ ఈజీగా ఇస్తే నువ్వు చేయగలవు, కానీ కాన్సెప్ట్ అని కొంచెం డెప్త్గా వెళ్తే కష్టం కనుక ప్రాక్టీస్ పైన ఎక్కువ ఆధారపడింది పాలిటీ. అలాగే ఏపీఎస్టీలో నువ్వు చదివిన పుస్తకంలోనే హిస్టరీ ఉంటుంది అనుకోవడం తప్పు కనుక ఏదో ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఇస్తే అందరూ తప్పు చేస్తారు. అయితే ఏపీఎస్టీకి సంబంధించి ఈ బుక్ నుంచి చదివాను ఇందులోనే వచ్చింది, లేదా ఒక విషయం ఆదర్శ ఉన్నాయండి, బిఎస్ఎల్ హనుమంతరావు, పివికే ప్రసాదరావు, ముప్పల్ హనుమంతరావు, తెలుగు అకాడమీ, మరి అదేవిధంగా బిఆర్ అంబేద్కర్, ఇలా ఎన్నో రకాల ఆదర్శ బుక్స్ ఉన్నాయి. మరి అదేవిధంగా రఘునాథరావు. మరి వీటన్నింటినీ కలుపుకుంటూ ఒక బుక్ ఏదైనా ఉందా అంటే, అయితే నేను ఆ బుక్ నేను రెడీ చేసుకున్నాను, చేసి ఇచ్చాను. అయితే ఒక బుక్లోనే ఒక రావాలని లేదు కనుక ఏపీఎస్టీ కూడా మీరు వచ్చేటప్పుడు చదివిన దాన్ని మీ దగ్గర ఉన్న బుక్ను మాత్రం పెర్ఫెక్ట్గా చదవండి. సో మన స్టూడెంట్స్కి నేనేం చేస్తున్నాను, వేల్యూ యాడెడ్ ఇప్పుడు ఏవైతే చెప్పానో ఈ పుస్తకాల్లో ఉన్న వాల్యూ యాడెడ్ని కూడా ఒక పీడిఎఫ్ నేను ఎగ్జామ్ ముందు అంటే ఒక నెల రోజుల ముందుకి నేను అందించదలుచుకున్నాను. సో ఈ బుక్తో పాటు ఆ వాల్యూ యాడెడ్ చదువుకుంటే మిగతావి కూడా రెఫర్ చేయాల్సిన పని లేదు. సో ఒకటే గుర్తుంచుకోండి సార్, ఈ 60 రోజుల్లో నువ్వు ఏవైతే ఎంతైతే చదవగలవో అంత పెర్ఫెక్ట్గా చదువు, చదివిన దాని నుంచి తప్పు చేయకుండా ఉండు. ఏదైతే చదివావో ఆ బిట్టు వచ్చిన తర్వాత ఎగ్జామ్లో దాని నుంచి మిస్ చేయకు. చదివినప్పుడే ఒకటే గుర్తుంచుకో, 300 మార్కులు నీకు అక్కడ ప్రజెంటేషన్ చేయాలి కనుక ఎక్స్పెక్ట్ చేయి, ఈ బిట్టు వస్తుందా, వస్తే ఎలా, ఎక్కడ తప్పు చేయవచ్చు, నేను తప్పు చేసే అవకాశం ఉందా, ఇలా ఎక్స్పెక్ట్ చేస్తూ వెళ్ళు. ఏపీపీఎస్సీ నాడి పట్టుకో, ఎగ్జామినేషన్ వ్యూకి వెళ్ళు. ఈరోజు ఆల్రెడీ అయిపోయిన పేపర్స్ ఉన్నాయి, దాన్ని చూడు. సో నా యొక్క ఒకటే గుర్తుంచుకోండి సార్, మన స్టూడెంట్స్ ఉంటారు, మీరు కామెంట్ చేయొచ్చు. ఎకానమీ మొన్న చెప్పాను నేను, తెలంగాణ పేపర్, దానికి 100 రెట్లు కష్టంగా మన ఎకానమీ పేపర్ ఉంది, మన ప్రతి పేపర్. కానీ మీరు ఈజీగా చేయగలుగుతున్నారు. కారణం క్లాస్లో ఇచ్చే ఆ ఓరియంటేషన్, క్లాస్లో ఇచ్చిన ఆ యొక్క ఏదైతే కోరిలేషన్ కంజక ఆ యొక్క కనెక్టివిటీ. సో అందువల్ల ఏంటంటే మీరు ఇప్పుడే ఈ 300 బిట్లు కూడా నువ్వు ఎక్స్పెక్ట్ చేసిన వచ్చే విధంగా వెళ్ళాలి. సో వాడు ఏదేదో పాయింట్లు కలుపుతాడండి. ఇప్పుడు పేపర్లో ఎలా ఉంది, agriculture sector, industrial sector, service sector ఉంది. మూడింటి నుంచి కలిపి ఒక 4 పాయింట్లు ఇస్తున్నాడు. ఒకప్పుడు ఏంటంటే డైరెక్ట్ బిట్ ఉండేది. ఇప్పుడు నువ్వేం చేస్తావంటే అగ్రికల్చర్ సెక్టార్లో గ్రోత్ రేట్ చూసేటప్పుడు ఇండస్ట్రియల్ సర్వీస్ మైండ్లో పెట్టుకోవాలి, సరికానిదేది, సరి అయినది ఏది, లేదా మ్యాచింగ్ ఏమైనా ఇచ్చాడా. సో ఈ విధంగా వెళ్ళాలి. లైక్ that polity అంతే, లైక్ that APS అంతే. సో పేపర్ అనేది కొంచెం కాటింది ఉంది కనుక ఆప్షన్ బేస్డ్ కూడా వెళ్ళాలి. ఒక బి అనే సెంటెన్సు మన తెలంగాణ పేపర్లో చూసాం, బి అనే ఒక వాక్యము మూడింటిల్లో కూడా ఉంది, కానీ అది ఖచ్చితంగా తప్పని నీకు తెలుసు. అప్పుడు ఎలిమినేట్లో ఏ ఆన్సర్ నువ్వు ఎక్కువ ఆలోచించక్కర్లేదు. సో ఈ విధంగా ఆ పేపర్ కష్టంగా ఇచ్చేటప్పుడు ఆప్షన్ చూడకుండా మీరు టిక్ పెట్టేవద్దు, చాలా జాగ్రత్తగా పేపర్ ప్రజెంటేషన్ చేయాలి. దీనికోసం వీడియోలు కూడా నేను చేస్తాను. ఓకే సార్, ఎనీవే ఈ 60 రోజులు మీరు షెడ్యూల్ ఉపయోగించుకోండి. ఇంతవరకు మన కోర్స్ తీసుకొని ఉంటే మీరు 1400కి ఈ కోర్స్ ఇస్తున్నాం. అద్భుతంగా మీరు అవకాశాన్ని ఉపయోగించుకోండి. అలాగే మన స్టూడెంట్స్ ఈ యొక్క ఆఫర్ను కూడా ఉన్నది షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. సో ఏమి లేదు సార్, భయపడకండి, మీతో రాసిన వాళ్ళు మీ వాళ్ళే. సో మార్క్స్ కూడా ఎవరికి కూడా ఓవరాల్ 4 పేపర్లు కలిపి 160 మార్కులు అనేవి రావడం కూడా ఎక్కువ, ఎందుకంటే 4 × 40. సో నెగిటివ్ మార్కులో 160 మార్కులు మీకు వచ్చినట్టయితే మీరు అద్భుతంగా టాప్ ర్యాంకులో ఉన్నట్టే అనుకోండి. సో ఇంకో విషయం, ఎట్టి పరిస్థితుల్లో భయం వద్దు, చదివేటప్పుడే ప్రజెంటేషన్ చాలా చక్కగా చేయండి. ఇంకో విషయం, ప్రాక్టీస్ లాస్ట్లో చేద్దాము అనుకునే వాళ్ళు మాత్రం ముందుగానే చెప్తున్నాను, ఈ రోజు నుంచే ప్రాక్టీస్ చేసుకోండి. రెండోది, నేను చాలా వరకు చాలామందిని చూశాను, ఓవరాల్ సబ్జెక్ట్ పైన ఇప్పుడే గ్రాండ్ టెస్ట్లో రాసేస్తున్నారు, 60 రోజులు ఉంది ఇప్పుడే పక్కన పెడుతుంది. నువ్వు 3వ యూనిట్, 4వ యూనిట్, 5వ యూనిట్ చదవలేదండి, 1వ యూనిట్, 2 యూనిట్ చదివావు నీట్గా. నువ్వు గ్రాండ్ టెస్ట్ రాసేటప్పుడు ఏమవుతుందంటే వీటి నుంచి ప్రశ్నలు చేయలేవు. ఆత్మ నూనె అంటే లోపల అమ్మో నాకు మార్కులు తక్కువ వచ్చాయి, నేను చదవకుండా నువ్వు చేసేసావు, ఏదో రాసేసావు, కానీ అది తప్పు, ఆ పద్ధతి వద్దు. ఫైనల్ గ్రాండ్ టెస్ట్లు ఎప్పుడు కూడా లాస్ట్ 15 డేస్లోనే చేయాలి, అప్పుడే నీకు పెర్ఫెక్షన్ తెలుస్తుంది. సో ఇలా ఓవరాల్ గ్రాండ్ టెస్ట్ ఎవరైనా రాస్తే ముందుగా మేలుకోండి, దయచేసి అటువంటి అటెంప్ట్ చేయొద్దు. ఎందుకంటే మార్కులు తక్కువ వస్తే ఒక విషయం గమనించండి, నువ్వు 2 ఎగ్జామ్స్ రాసావు, ఫెయిల్ అయిపోయావు, మూడో ఎగ్జామ్కి వచ్చేసరికి నాకు రాదేమో అనే ఫీలింగ్ వస్తుంది. ఇది కూడా అంతే, నువ్వు ఓవరాల్ ఎగ్జామ్ రాసాల్సిన అవసరం ఏంటుందండి ఇప్పుడు? సో ఓవరాల్ ప్రిపరేషన్ పూర్తయిన తర్వాత మహా అయితే నెల రోజుల ముందు నా ప్రిపరేషన్ అయిపోయింది, నేను చేసేసాను అన్నప్పుడు మాత్రమే ఓవరాల్ ఎగ్జామ్స్ రాయండి. Okay, anyway all the best. ప్లాన్గా చదవండి. ఎకానమీ ఎస్ఎన్టీ చదివేటప్పుడు డేటా స్టాటిక్ బాగా మైండ్లో గుర్తుంచుకోండి. మరి అదేవిధంగా పాలిటీ చదివేటప్పుడు మాత్రం కాన్సెప్ట్ ఓరియంటేషన్ వెళ్ళండి. ఏపీఎస్సి బైహార్టే, ఇంకంతకు మించి ఏం లేదు, బైహార్ట్ చేయండి. ఇంకా ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చిన బిట్లు వస్తే వదిలేయండి, తప్పేం లేదు. నువ్వు చేయలేదు ఇంకెవడో చేస్తారని కూడా భ్రమ. సో ధైర్యంగా రాయి, ప్రశాంతంగా రాయి, ఖచ్చితంగా నువ్వు అనుకున్న ఉద్యోగం వస్తుంది. Okay, thank you. మరొక వీడియోలో తదుపరి కలుద్దాం. Okay, all the best.